హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి దేవుని మాటలు ఈ రీతిగా పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ కృపను బట్టి యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ వల్ల అయితే ప్రేమ, అనేక మంది జీవితాల్లో నిజంగా వాక్యం చదవాలన్నప్పుడు ఏ రీతిగా ఉంటారంటే, ఏం చదువుదాంలే అన్నట్లుగా ఉండడం ప్రారంభిస్తారు. ఎందుకంటే ఏం కాదులే అన్నట్లుగా మరి నిర్లక్ష్య స్వభావంతో ఉండడం ప్రారంభిస్తారు ప్రేమ వల్ల. అయితే నిజంగా నాకు అనిపిస్తుంది, బైబిల్ గ్రంథం ఏంటి అంటే నిజంగా అది దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ప్రేమ ఎంత గొప్పగా ఉంది మన పట్ల తెలియపరిచేదే దేవుని వాక్యమై ఉంటున్నది ప్రేమైన వాళ్ళరా. హల్లెలూయా. నిజంగా ఒకరోజు సోషల్ మీడియాలో నిజంగా యూట్యూబ్లో చూస్తున్నాను ప్రేమైన వాళ్ళ. చూస్తూ ఉంటుండగా ఏ రీతిగా ఉంది అంటే, ఒక డాక్టర్ గారు నిజంగా ప్రజలకు అవసరమైన మెలకువలు చెప్తూ ఉంటే నిజంగా కింద కామెంట్లో ఒక వ్యక్తి పెట్టాడు, అయ్యగారు మీలాంటి డాక్టర్ గారిని నేను ఎందుకు ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే నిజంగా మీరు డాక్టర్ అయి ఉండి ఎవరైనా పేషెంట్ మీ దగ్గరికి వస్తే డబ్బులు వస్తాయి కాబట్టి ఒకవేళ మీరు చెప్పాలి, కానీ ఈ రీతిగా అందరికీ తెలియపడాలి అన్న ఒక మంచి సదుద్దేశంతో ఏ రీతిగా మీరు చెప్తున్నారు, మీరు నిజంగా చాలా గొప్పవారు అని చెప్పినట్లుగా నేను ఆ కామెంట్ చదివాను ప్రేమ వల్ల. ఒక వ్యక్తి కేవలం కొన్ని మాటలు చెబితే ఆ వ్యక్తి అంత ఉన్నతమైన వ్యక్తిగా ఉంటే, సర్వశక్తివంతుడైన దేవుడు నిజంగా ప్రేమ వల్ల ప్రతి విషయంలో మనం నడవాల్సిన ప్రతిదీ నిజంగా మనం ఆదరించబడడానికి, మనం బలపరచబడడానికి, ఒకవేళ కృంగిపోయింటే లేవనెత్తబడడానికి, నిజంగా ఒకవేళ అనారోగ్యంలో ఉంటే స్వస్థతపరిచే దేవుని శక్తి కలిగిన మాటలు నిజంగా ప్రేమ వలన సరైన మార్గంలో మనల్ని నడిపించడమే కాదు, ఆశీర్వాదంలోకి తీసుకువెళ్ళే ప్రేమ గ్రంథం ప్రేమ బైబిల్. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది ఏమని అంటే, ఆయన పెదవుల మీద దయారసం ఒలుకుతూ ఉంటుంది అంట. ఆయన ప్రేమ ఉంటున్నాడు, ఆయన పెదవుల మీద దయారసం ఒలుకుతూ ఉంటుంది. మరి దయారసం ఆయన పెదవుల మీద ఒలుకుతూ ఉంటే అటువంటి నిజంగా గొప్ప దేవుని మాట ఇంకెంత శ్రేష్టంగా ఉంటుంది ప్రేమైన వారు, ఇంకెంత శ్రేష్టంగా ఉంటుంది అంటే, అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏదో క్యాజువల్గా వద్దులే అన్నట్లుగా ఉంటాం ప్రేమైన వాళ్ళ. అయితే బైబిల్లో నిజంగా రాయబడి ఉంటుంది, అయ్యా నీ వాక్యము నాకు దొరకగా నేను భుజించి తిని అన్నాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అంటే ఎంత శ్రేష్టమైనది నిజంగా.
అటువంటి గొప్పది బైబిల్ ప్రేమ. అంత ప్రేమ కలిగిన మాటలు కూడిన బైబిల్ దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా, అనేక మంది దేవుని వాక్యాన్ని చదవక, అనేక మంది జీవితాల్లో నిజంగా ప్రేమైన వల్ల అనేకమైన మెంటల్ టెన్షన్స్, లేకపోతే బాధ, దుఃఖం, వేదన కలిగి ఉంటారు. అయితే ఎప్పుడైతే నిజంగా దేవుని మాట, ప్రేమ కలిగిన దేవుడు చెప్పే మాటలు వింటున్నాం, ఎన్ని అద్భుతాలు ప్రేమ వల్ల, ఎన్ని ఆశ్చర్యకార్యాలు. సో ఇంతగా దేవుడు మనల్ని ప్రేమించి పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకిచ్చి ఉంటుండగా ఎప్పటి నుంచి ఒక తీర్మానం చేసుకున్నాం, ప్రభువా ప్రతిరోజు కూడా నీ వాక్యాన్ని నేను చదివే వ్యక్తిగా మార్చు ప్రభువా. వాక్యాన్ని చదివే వ్యక్తిగా కాదు ప్రభువా, వాక్యాన్ని పాటించే వ్యక్తిగా నన్ను మార్చు. తద్వారా అనేకమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికే దేవుడి బైబిల్ గ్రంథాన్ని మనకి ఇచ్చి ఉంటుండగా మరి ఆ మాటలు చదువుదాం. అందుకే రాయబండి, ఆయన మాటలు తేనె కంటే, జుంటు తేనె ధారల కంటే మధురంగా ఉంటాయంట. ఆ మాటలు ఆస్వాదిస్తూ మన ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదపు మార్గంలో ముందుకు సాగుదుముగాక. హల్లెలూయా. తలలోంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు అయ్యా మీరే కనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నిజముగానే మీరు ఇచ్చిన మాట ఎంత శ్రేష్టమైనది అంటే అయ్యా మా జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్న మాటలు అయిన ప్రేమ గ్రంథాన్ని మీరు మాకు ఇచ్చి ఉంటుండగా ఆ మాటలను మేము నిర్లక్ష్యపరచకుండా నీ వాక్యాన్ని చదివే వ్యక్తిగా, ఆ వాక్యాన్ని పాటించే బిడ్డలుగా మమ్మల్ని మార్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందండి. అయ్యా విన్న ప్రతి ఒక్కరి జీవితంలో వాక్యాన్ని పాటించే వారిగా, తద్వారా దీవెనలు పొందే వ్యక్తులుగా మార్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ అయ్యా తండ్రి ఎంతమంది అవసరతల్లో అక్కర్లో ఉంటున్నారు వారందరి జీవితంలో వారి అవసరత అక్కర తీర్చు. అయ్యా నీ ధర్మశాస్త్రం ధ్యానించగా అది నాకు ఎంతో నెమ్మది కలుగజేసిన రాయబడి ఉంటుంది. కాబట్టి తండ్రి ప్రభా వాక్యాన్ని ధ్యానించే కృప నింపి మీరే మహిమ పొందమని పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి నీ బిడ్డను, ప్రతి నీ బిడ్డ దీవించి ఆశీర్వదించి మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించి కేవలం మీరు మాత్రమే మహిమ పొందమని అయ్యా అన్ని విధాలుగా పరిచర్య తోడైన అనేకులకు ఆశీర్వాదకరంగా మీరే మార్చి మహిమ పొందు. సమస్త మహిమ నీకు చెల్లిస్తే ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ ప్రేయర్ ద్వారా సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను వారికి అవసరతలన్నింటినీ తీర్చి మీరే గొప్ప కార్యం చేసి మహిమ పొందమని యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.